నెలసర్లు మనకి ఎప్పుడు ఆగిపోతాయి అనే విషయానికి వస్తే, ఈరోజు నా దగ్గరకు ఓపీకి ఒక పేషెంట్ వచ్చారు. తనకి ఫార్టీ ఇయర్స్కి నెలసర్లు ఆగిపోయినాయి. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నెలసర్లు రావట్లేదు అనమాట. సో తన హిస్టరీలో డీటెయిల్గా కనుక్కుంటే ఏమైంది అంటే, వాళ్ళ సిస్టర్స్ అందరికీ కూడా అలాగే ఫార్టీ ఇయర్స్ లోపే నెలసర్లు ఆగిపోయినాయి. కాబట్టి మనకి యావరేజ్గా నెలసర్లు ఎప్పుడు ఆగిపోతాయి అనే విషయానికి వస్తే, on an average forty five to fifty five years మధ్యలో నెలసర్లు అనేది ఆగిపోవటం జరుగుతుంది. అదే మన ఇండియన్స్లో యావరేజ్గా ఫార్టీ సిక్స్ పాయింట్ సిక్స్ అంటే అరౌండ్ ఫార్టీ సెవెన్ ఇయర్స్కి నెలసర్లు ఆగిపోతాయి. అదే అమెరికన్స్కి అయితే అరౌండ్ ఫిఫ్టీ వన్ ఇయర్స్ నెలసర్లు ఆగిపోతున్నాయి అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అనమాట. ఎప్పుడైతే ఈ నెలసర్లు నలభై సంవత్సరాల లోపలే ఆగిపోతున్నాయో దాన్ని మనం ప్రీమెచ్యూర్ menopause అంటాం. సో ఇలా ఉన్నప్పుడు ఏంటి అంటే మనకి గర్భసంచి నార్మల్గానే ఉంది, ఎండోమెట్రియం పొరలు నార్మల్గానే ఉన్నాయి, వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అని చెప్పి ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే దాని గురించి మనం జనరల్గా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇలా ఎప్పుడు జరుగుతుంది? జెనెటిక్గా కొంతమందికి ఫ్యామిలీలోనే చిన్న ఏజ్లో నెలసర్లు ఆగిపోవటం ఉన్నా కానీ, లేకుంటే ఏదన్నా ఓవేరియన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి యంగ్ ఏజ్లో, like scanty periods, irregular periods, endometriosis లాంటి ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ ఏదన్నా ఎక్స్పోజర్స్ ఉన్నా కానీ, అలాంటి కండిషన్స్లో ముందుగా నెలసర్లు ఆగిపోతాయి అన్నమాట. సో మీకు ఎప్పుడైనా ముందుగా నెలసర్లు ఆగిపోయినప్పుడు అది నార్మల్గా నెలసర్లు ఆగిపోతున్నాయా లేకుంటే ఏదన్నా అబ్నార్మల్గా ప్రాబ్లం ఉండి ఆగిపోయినాయా చెక్ చేసుకుంటే కంగారు పడాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? Thank you.